నమస్తే, welcome to our channel. Liquor స్కామ్లో ఏ క్షణమైనా సరే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అందరూ విశ్లేషిస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే అసలు ఇప్పటి వరకు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నిన్న జరిగినటువంటి టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? మరి దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిథున్ రెడ్డి ఏ క్షణమైనా అరెస్ట్ అవ్వచ్చు అనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే అసలు ఈ లిక్కర్ స్కామ్ గురించి ఎన్నడూ మాట్లాడని చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పవచ్చు. మరి వన్స్ ఛార్జ్ షీట్ దాఖలైన తర్వాత వైసీపీ హయాంలో ఈ లిక్కర్ స్కామ్ ఏ విధంగా చేశారో అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. జాతీయ స్థాయిలో కూడా ఈ లిక్కర్ స్కామ్ గురించి చెప్పాలి అని చెప్పి బాబు గారు చెప్తున్నారు. మరి ఏంటంటారు, మొత్తానికి ఏం జరగబోతుంది అంటారు? లిక్కర్ స్కామ్లో అంతిమంగా అంతిమ లబ్ధిదారుడు బయటకు వస్తారంటారా? మరి ఛార్జ్ షీట్ దాఖల్లో అంతిమ లబ్ధిదారు పేరు ఉండబోతుందంటారా? ఏం జరగబోతుందంటారు?
మీరన్నట్టు నిన్నటి వరకు ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ ఈ లిక్కర్ స్కామ్ గురించి ముఖ్య నాయకులు ఎవరు మాట్లాడింది లేదు. దానికి కారణం ఆయనే చెప్తున్నారు. అంటే సిట్ విచారణ ఏదైతే ఉందో అది సజావుగా జరగటం కోసం, ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం, రాజకీయ సంబంధించి ఏదైనా ఆరోపణలు ప్రత్యారోపణలు ఉండకూడదన్న ఉద్దేశం మీద, అంటే సిట్ అధికారులకు సంబంధించి వాళ్ళు చేస్తున్న ఈ ఏదైతే విచారణ ఉందో అది సజావుగా జరగటం కోసం మాత్రమే ఆయన తన తోటి నాయకులకి అలా కేడర్కి కూడా ఒక సూచనలు ఇవ్వటం జరిగిందని ఆయన అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఏం చెప్తున్నారంటే ఛార్జ్ షీట్ దాఖలయ్యే అవకాశం ఉంది ఇవాళ శనివారం. ఇవాళ కాకపోతే రేపు ఆదివారం సెలవు కాబట్టి ఇంకెల్లుండ ఛార్జ్ షీట్ దాఖలయ్యే అవకాశం ఉంది. 160 పేజీలతో ఛార్జ్ షీటు, అలాగే వాంగ్మూలాలు, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్సు, ఆ తర్వాత కీలక డాక్యుమెంట్లు, ఇవన్నీ కూడా కొన్ని వేల పేజీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవాళ సబ్మిట్ చేసే అవకాశం ఉంది సుమారుగా దాదాపు. ఇది కనుక ఒకసారి ఛార్జ్షీట్ దాఖలైందంటే ఇంకా అక్కడి నుంచి దాని గురించి ఇంకా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ఇవాళ పార్లమెంటరీ పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉండవల్లో చాలా కీలకమైన ఆదేశాలే ఆయన ఎంపీలకు ఇచ్చారు. అంటే 21వ తారీఖున పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ జరగబోయే కార్యక్రమాల్లో ఒక ముందస్తు వ్యూహరచన, అంటే లేవనెత్తవలసిన అంశాలు ఇవన్నీ చర్చించి వాళ్ళని అక్కడ పార్లమెంటులో ఇక్కడ ఏదైతే లిక్కర్ కుంభకోణం ఉందో దీనికి సంబంధించి జాతీయ స్థాయిలో ఎండగట్టాలి. ఇక్కడ వేల కోట్ల అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయి, మధ్య ముడుపులు చేతులు మారాయి, అంతిమ లబ్ధిదారు చేరాయి, ఒక బిగ్ బాస్ పేరుని ఇప్పటికే సిట్టు తెర మీద తీసుకొచ్చే అవకాశాలు తర్వాత దగ్గరలోనే ఉన్నాయి. ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్న ఈ క్రమంలో ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ఈ లిక్కర్ కుంభకోణం గురించి మన వాయిస్ వినిపించాలి. మీరు ఖచ్చితంగా దీన్ని గట్టిగా గళమెత్తి మాట్లాడాలి పార్లమెంట్లో వేదికగా చేసుకుని అని దిశానిర్దేశం ఎంపీలకి సూచించడం జరిగింది.
మరి ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా ఏ క్షణమైనా సరే?
నిజానికి మిథున్ రెడ్డి హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు ముందస్తు బెయిల్ కోసం.
ఒకసారి విచారణకి ఇదివరకు గతంలో వచ్చారు, అప్పటికి ఎలాంటి పరిణామాలు లేవు. ఎందుకంటే అప్పటికి సరైన విచారణ లేదు ఎవరి మీదనూ, అలాగే ఆధారాలు తక్కువ ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఆయన మీద ఏ చర్య తీసుకోలేదు. ఇప్పుడు పూర్తిగా అంటే A4గా ఆయన ఉన్నాడు కాబట్టి అందులోనూ కీలక నిందితుడుగాను, అందులోనూ మేజర్ పార్ట్ వ్యూహరచనలు ఇతందే భాగంగా ఉందన్నట్టుగా వస్తున్న ఈ సమాచారాన్ని బట్టి, అంటే విచారణలో వాళ్ళకి తెలిసిన సమాచారాన్ని బట్టి సిట్ అధికారులు ఇంకెప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న భయంతో మిథున్ రెడ్డి హైకోర్టులో ముందస్తు బెయిల్ అప్పీల్ చేసుకున్నాడు. అయితే అక్కడ తిరస్కరణకు గురైంది. దాని తర్వాత మళ్ళీ తిరిగి సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. అక్కడ కూడా అవే కారణాలు చూపించి సుప్రీంకోర్టు కూడా ఈ ముందస్తు బెయిల్ని నిన్న రద్దు చేసింది. దాంతో గత్యంతరం లేక నేను ఎట్టి పరిస్థితుల్లో ఇంకా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని ఆయనకు లోపల లోపల ఉంది. ఆ భయంతో ఏం చేశాడంటే ఇంకా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఎక్కడున్నాడో విషయం ఎవరికి తెలియకుండా ఇంతవరకు గుట్టుగా ఎక్కడో దాక్కుండిపోయాడు. అంటే ఇక నేరం చేసి ఉండకపోతే ఈ విధంగా అజ్ఞాతంలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. కానీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. ఈవేళ నాయకుడు కూడా అదే అన్నాడు, మాకేం భయం లేదు, మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మేము ఎదుర్కొంటాం, ఇవన్నీ అక్రమ కేసులు అన్నట్టుగా మాట్లాడాడు. ఇతను కూడా అదే మాట్లాడుతున్నాడు, మిథున్ రెడ్డి కూడా అదే అంటున్నాడు, నాకేం భయపడి నేను ఎక్కడ దాక్కున్నది ఏమి లేదు, నేను వస్తాను విచారణకి, ఇవన్నీ మా మీద అన్ని అక్రమ కేసులే, ఇవన్నీ మళ్ళీ ఈయన ఆ పాటే ఈయన కూడా పాడుతున్నాడు. కానీ లోపల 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 మాత్రం వీళ్ళకి విపరీతమైన భయాందోళనలు ఉన్నాయి. పైకి మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు, సంధి ప్రేలాపనలు మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు అతను ఏం చేశాడంటే వ్యూహాత్మకంగా ఇవాళ విచారణకు వస్తాడు అనేది ఒక బయట చెప్పుకుంటున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే
ఆయనే సిట్ ముందు లొంగిపోతారు
అని ఒక వినిపిస్తుంది. ఎందుకు ఇలా జరిగిందంటే వీళ్ళు ఎక్కడైతే సిట్ అధికారులు ఏసీబీ కోర్టుకు వెళ్ళి అరెస్ట్ వారెంట్ కోసం అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేస్తే వాళ్ళు ఏమన్నారు, మీరు హైకోర్టు సుప్రీంకోర్టు ఆదేశాలను జతపరిచి మాకు పంపించండి, పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ ఆగమేఘాల మీద దాన్ని కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ గ్యాప్లో అంటే వాళ్ళు సిద్ధం చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది మళ్ళీ తిరిగి వాళ్ళు విచారించి వాళ్ళు మళ్ళీ తిరిగి తీర్పును వెలువరించే లోపల నన్ను అరెస్ట్ చేసే అవకాశం రాకముందే ఒకసారి విచారణకి వెళ్ళిపోయేసి అక్కడ విచారణలో లేదు, తెలియదు, నాకు గుర్తులేదు అని మాట్లాడేసి వచ్చేద్దాం అన్న ఉద్దేశం ఉందా మిథున్ రెడ్డికి అని బయట కూడా వినిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు విచారణకి వెళ్తే రిమాండ్ తీసుకోరు, కస్టడీకి తీసుకోరు కాబట్టి ఆ ధైర్యం ఉంది అతనికి. కస్టడీకి తీసుకుని రిమాండ్కి పంపిస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి. కానీ ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశం లేనప్పుడు ఈ రిమాండ్ తీసుకునేది, కస్టడీ తీసుకునేది ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందంటే వీళ్ళు కేవలం విచారించి మాత్రం వదిలిపెట్టేస్తారు. ఆ విచారణలో సులువుగా ఏమైనా చెప్పొచ్చు. తర్వాత సంగతి తర్వాత, ఎప్పుడైనా జరిగే విషయాలు తర్వాత, మళ్ళీ విచారణ పిలిచినప్పుడు ఏం జరిగిద్ది అనేది, కస్టడీ తీసుకుంటే ఏం జరిగిద్ది అనేది విషయం తర్వాత పెడితే, ఇప్పుడు విచారణకి వెళ్తే మాత్రం లేదు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఇవి మాట్లాడేసి వచ్చేయచ్చు. 100 క్వశ్చన్లు వేసినా కూడా ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పక్కర్ లేకుండా సులువుగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు అతను విచారణకు వచ్చే అవకాశం ఉంది.
ఛార్జ్ షీట్స్ దాఖలు చేయడం ఓ పక్క, ఒకవేళ మిథున్ రెడ్డి విచారణకు హాజరైతే బిగ్ బాస్ పేరు చెప్పే అవకాశాలు ఉన్నాయంటారా?
అందరూ అనుకున్నది అదే. ఎందుకంటే ఇప్పుడు అన్ని వేళ్ళు ఒకవైపే చూపిస్తున్నాయి. విచారణకి మిథున్ రెడ్డి హాజరైన తర్వాత దాని తర్వాత మళ్ళీ విజయసాయిరెడ్డి కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఏది ముందు ఏది వెనక అనేది మనం ఇప్పుడే చెప్పలేము. నాకు తెలిసి మిథున్ రెడ్డి అరెస్టే ముందు జరిగే అవకాశం ఉంది. అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఇప్పుడు ఏదైతే ఏసీబీ కోర్టులో పెండింగ్లో ఉందో అంటే మరోసారి సమర్పించమన్నది విచారణ వేగవంతంగా పూర్తయితే కనుక ఖచ్చితంగా ఇప్పటికే ఇవాళ ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఇవాళ కాదు సోమవారం. ఇంత లోపల ఇది కూడా ఒక మరోవైపున ఈ మిథున్ రెడ్డి విషయంలో కూడా కొలిక్కి వచ్చేస్తుంది. అంటే కస్టడీకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది మనకి. అంటే అక్కడ కూడా ఒకవేళ ఏసీబీ కోర్టు ఏదైతే అరెస్ట్కి వారెంట్కి వీళ్ళు అప్పీల్ చేశారో సిట్టు దాన్ని అంగీకరిస్తే కనుక ఆగమేఘాల మీద 3 బృందాలు తిరుగుతున్నాయి అంటున్నారు. ప్రత్యేక బృందాలు, సిట్ బృందాలు ఎక్కడున్నా సరే కలుగులో ఎలకన పట్టుకున్నట్టు పట్టుకుని మిథున్ రెడ్డిని విచారణ ముందు నిలబెట్టడం, కస్టడీ తీసుకోవడం, రిమాండ్ పంపించడం, అసలు నిజాలని కక్కించడం, గుప్పిట్లో ఉన్న నిజాలను బయటపెట్టడం అన్నీ జరుగుతాయి. అదే సమయంలో విజయసాయిరెడ్డి కూడా ఆయన కూడా అంటే వ్యూహాత్మకంగా ఆయన ఒక గడువు అడిగాడు. నేను విచారణకు ఇదివరకు పిలిచినప్పుడు నాకు కొంత సమయం కావాలి, నాకు ప్రత్యేక కారణాలు, నాకు ముందుగా అనుకున్న కొన్ని కార్యక్రమాలకు అటెండ్ అవ్వాల్సిన సందర్భంలో ఆయన అడగటాన్ని ఒక వెసులుబాటుగా తీసుకుని ఇవాళ ఆయన విచారణకు హాజరు కాకుండా ఉన్నారు. నాకు తెలిసినంత వరకు విచారణకు రాకపోవడానికి కారణం మిథున్ రెడ్డి దొరికిన తర్వాత మిథున్ రెడ్డి నుంచి అన్ని విషయాలు ఎప్పుడైతే అక్కడ బయటకు వస్తాయో ఆ తర్వాత క్రాస్ చెక్ చేయడానికి ఇతను పిలిపిస్తారు. అన్ని విషయాలు విడివిడిగాను కలిపి ఇద్దరిని విచారించే అవకాశం అయితే ఉంది. అలా విచారించిన సందర్భంలో ఇప్పుడు అనుకున్న ఈ పరిణామాల ప్రకారం ఇప్పటికే అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ ఎవరనేది స్పష్టంగా సిట్ దగ్గర ఆధారాలు ఉన్నాయి అనుకున్న ఈ సందర్భంలో అత్యంత కీలకమైన వ్యక్తులు వీళ్ళిద్దరే. ఎందుకంటే మిథున్ రెడ్డి వ్యూహాత్మక రచనలో మాస్టర్ మైండ్తో పనిచేసి మేజర్ పార్ట్ అతనిదే ఉంది. ఈ ఏదైతే మద్యం కొత్త మద్యం విధానంలో అనేది ఏదైతే ఉందో అది జరిగింది కూడా విజయసాయిరెడ్డి ఇంట్లోనే. కాబట్టి ఇది పూర్తి సమాచారం వాళ్ళిద్దరికీ తెలుసు. మిగతా ఏవైతే అంతకుముందు నిందితులుగా ఉన్న అరెస్ట్ అయిన 11 మంది ఉన్నారో వాళ్ళ నుంచి అన్ని వాంగ్మూలాలు తీసుకున్నారు కాబట్టి వీళ్ళ ముందే వాటిని పెట్టి క్రాస్ చెక్ చేసి వీళ్ళ నుంచి అసలు విషయాల్ని రాబట్టి నిజాల్ని బయటికి తీసి అది ఎవరైతే చివరి అంతిమ లబ్ధిదారుడు ఉన్నాడో అతన్ని అరెస్ట్ చేసే అవకాశాన్ని రంగం సిద్ధం కాబోతుంది అని ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం.
లిక్కర్ స్కామ్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా స్పందించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు స్పందించడంతో ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్కారం.